Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
మన సంస్కృతి, సంప్రదాయాలు, కట్టుబాట్లు భారతావనిలో సైతం కనుమరుగైపోతూ పాశ్చాత్య పోకడలు పెరుగుతున్న ఈ రోజుల్లో భారత్ నుంచి విదేశాలకు వెళ్లి సెటిల్ అయిన వారు మన సంప్రదాయాలను పాటిస్తూ ఉండడం హర్షణీయం. ఇలాంటి పరిస్థితిలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అన్ని ఎమిరేట్స్ నుంచి వందల మంది ఉభయ రాష్ట్రాల తెలుగు బ్రాహ్మణులందరూ కలిసి దుబాయ్లోని ఆల్మంజార్ బీచ్ పార్క్లో గాయత్రి కుటుంబం చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తోంది. గాయత్రి కుటుంబ మహిళల భక్తి గీతాలు, దీపారాధనలతో ప్రారంభమైన కార్యక్రమాలు, పిల్లలు పెద్దల ఆత్మీయ పలకరింపులు, పాటలు, కేరింతలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొనసాగాయి. సంప్రదాయ తెలుగు రుచుల కార్తీక వనభోజనాల సందర్భంగా జరిగిన ధార్మిక ప్రశ్నావళి, ఆటలు, తంబోలా కామేశ్వరరావు గారి హాస్యభరిత సందేశ కార్యక్రమం, ఆదిభట్ల కామేశ్వర శర్మ గారి ఉపదేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రముఖ సాహితీవేత్తలైన ఆదిభట్ల కామేశ్వర శర్మ, కామవరపు లక్ష్మీ కామేశ్వరరావు, నేమాని సుబ్బారావు గారికి గాయత్రి కుటుంబం తరపున ఆత్మీయ సన్మానం చేసి జ్ఞాపికలను బహుకరించారు. కుటుంబ సభ్యులు కల్లేపల్లి కుమార్, చంద్రశేఖర్ ఆకస్మిక కల్లేపల్లి కుమార్ చంద్రశేఖర్ ఆకస్మిక మృతి పట్ల సభ్యులందరూ ప్రగాఢ సానుభూతిని ప్రకటించి నివాళులర్పించారు. గాయత్రి కుటుంబం కార్యవర్గ సభ్యులు సుబ్రహ్మణ్య శర్మ, రమేష్, గడియారం శ్రీనివాస్, మోహన్, రాయసం శ్రీనివాస్, రాచకొండ రామారావు ఏర్పాట్లను పర్యవేక్షించారు. వందలాది బ్రాహ్మణ కుటుంబాలు పాల్గొని పరిచయాలు పెంచుకోవడమే కాకుండా వారి పిల్లలకు సత్సంప్రదాయాలను అలవాటు చేయడం ఆనందదాయకమే కదా. యునైటెడ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో సనాతనం, సంఘటితం, సత్సంగం, సహకారం, సత్సంబంధం అనే పంచ పంచసూత్రాల ఆధారంగా ఏర్పడిన తెలుగు బ్రాహ్మణ సంఘం గాయత్రి కుటుంబం ఆధ్వర్యంలో కార్తీక సమారాధనోత్సవాలే కాకుండా ప్రతి పండుగల సమయంలో వివిధ కార్యక్రమాలతో కలుసుకుంటామని గాయత్రి కుటుంబం వ్యవస్థాపకులు ధర్మరాజు రవికుమార్ తెలియజేశారు.
మళ్ళీ.
Come on, come on. Video తీస్తున్నాను సార్. Okay okay again మళ్ళీ.